లడ్లు మా, అది తినే లడ్డు కాదు, వెలిగించే లడ్డు. ఏంటి అది? క్యాండిల్ మా, ఇవ్వు చూపిస్తా. హ్మ్. చూడ్డానికి లడ్లులానే ఉన్నాయే. ఆ, అలా ఉండాలనే తయారు చేశారు. మా ఆగు. ఏంటే వయసులో పెద్దయితే కాల్చకూడదా ఏంటి? అలా కాదు మా, అది కాల్చేది కాదు, తినేది. ఏంటి కామెడీయా? అయ్యో నిజం మా, కావాలంటే ఒకసారి ఇవ్వు. ఇవన్నీ ఎక్కడ దొరికాయే నీకు? తినాల్సిందేమో కాల్చమంటున్నావు, కాల్చాల్సిందేమో తినమంటున్నావు. అలాంటివేమో ఇప్పుడు ట్రెండ్. ఓ ఇప్పుడు అర్థమైంది, ఏది ఎలా ఉండాలో అలా ఉండకపోతేనే ట్రెండు, అలాంటివే తమరికి నచ్చుతాయి.